రెడీ అంతా? Ready, let's go. మంచిగా ఉన్నావా?
మంచిగున్నా, మంచిగున్నావా నువ్వు?
నెయిల్స్ పెట్టిన తర్వాత మా కోడలు ఒక స్టోరీ అయితే చెప్తుంది. మంచి కలర్స్ కూడా ఉంటాయి, డిజైన్స్లో కూడా ఉంటాయి. Just plain.
Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మ అమెరికా నుంచి అయితే వచ్చింది కదా, ఆ రోజు వ్లాగ్కి కంటిన్యూస్ వ్లాగ్ అనమాట. సో ఆ రోజు నైట్ అయితే అట్లా బయలుదేరి విలేజ్కి అయితే వచ్చేసినాము. అసలు ఎందుకు వచ్చినాము, ఏంటిది, ఏదో చిన్న ఫార్మాలిటీ అని అయితే చెప్పినాను కదా. సో అవన్నీ చూడాలంటే మరి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము. సో హ్యాపీగా వచ్చి ఆ రోజు అయితే పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి అయితే వీడియో స్టార్ట్ అయిపోతుంది. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. యాక్చువల్గా ఒక చిన్న ఫార్మాలిటీ అని చెప్పినాను కదా, అది ఏందని చెప్పేసి ఫుల్ వ్లాగ్ చూస్తే మీకైతే అర్థమవుతుంది. సో మా వాళ్ళు ఏ చేయాలన్నా కూడా ఫస్ట్ దర్గా దగ్గర అయితే పూజ చేస్తారనమాట. దర్గా పండగ అయితే చేస్తారు. కాకపోతే ఇప్పుడైతే చిన్నగా సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. ఏంటిది ఆ పండగ, ఎందుకు చేస్తున్నాము అవన్నీ తెలవాలంటే ఫుల్ వీడియో అయితే చూడండి. ఇంకా అట్లా పొద్దు పొద్దున పూజతోనైతే స్టార్ట్ చేసేసినాము. నేను లేచేసరికి అయితే అమ్మ పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంది. సో యూఎస్ నుంచి వచ్చింది కాబట్టి అక్కడ టైమింగ్ కాబట్టి ఇంకా అసలు నిద్రపోలేదనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి రాగానే చిక్కటి పాలైతే వస్తాయన్నమాట. మంచిగా అప్పుడే బర్రె నుంచి తీసుకొచ్చిన పాలు ఇట్లా చేయి పెడితే అసలు ఎంత చిక్కగా ఉన్నాయంటే ఆ పాలు చాయ్ తాగితే అసలు సిటీకి వచ్చిన తర్వాత మళ్ళీ చాయ్ తాగాలనిపించేది, అంత టేస్టీగా ఉండే అనమాట. ఎంత ఇక్కడ మనం బర్రె పాలు తెచ్చుకున్నా కూడా ఊర్లో ఉన్నంత టేస్ట్ అయితే నాకైతే అనిపించదు. మీలో ఎవరైనా ఈ డిఫరెన్స్ అయితే కనిపెట్టిరా లేదా, కనిపెట్టి ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడైనా బర్రె పాలే అని చెప్పేసి తీసుకొస్తాం కానీ నాకైతే ఆ టేస్ట్ అయితే ఎందుకో అనిపించదు అనమాట. ఇంకా మా చెట్టుకి ఫుల్గా పూలు అయితే వచ్చినాయి. అమ్మ ఉన్నా లేకపోయినా చెట్లు అయితే మంచిగా పెద్దగా అయిపోయినాయి అనమాట. ఫుల్గా మొగ్గలు పూలు మా అమ్మకైతే చాలా ఇష్టం అట్లా మన చెట్టు పూలు మన చెట్లు మన పండగలకి యూజ్ అయితే మస్తు ఇష్టం అనమాట. సో వెళ్ళేటప్పుడు అయితే చిన్న చిన్నగా ఉండే అమ్మ వచ్చేసరికి చాలా పెద్దగా అయిపోయినాయి చెట్లు. ఇంక ఇప్పుడైతే అమ్మ చాయ్ పెడుతుంది. చాలా రోజులు అయిపోయింది అనమాట. కావాలని అమ్మతోనే పెట్టించుకోవాలని చెప్పేసి అమ్మనైతే చాయ్ పెట్టించిన. ఇది ఒక్కటే కాదు, ఈరోజు మా అమ్మతోటి నేను చేయించుకోవాల్సిన అన్నీ కూడా చేయించుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఈరోజు మేము ఒకవేళ ఈ పండుగ అయిపోయినాక మేము వెళ్ళిపోయినా కూడా అమ్మ మాతోటి రావట్లేదు అనమాట. ఒక చిన్న ఇంపార్టెంట్ పని ఉండడం వల్ల ఊర్లోనే ఉండిపోతుంది. సో అందుకని చెప్పేసి సిక్స్ మంత్స్లో నాకున్న కోరికలన్నీ కూడా మ్యాక్సిమం ఆ రోజు అయితే తీర్చుకున్నాను అనమాట. సో విలేజ్లో కొన్ని కొన్ని అమ్మొస్తాయి నాకు ఇష్టమైన ఐటమ్స్, అవన్నీ కూడా నాకు ఆ రోజు దొరకడం నిజంగా అదృష్టం అనిపించింది. సో అట్లా మా డే అయితే స్టార్ట్ అయింది. ఆ ఫార్మాలిటీ కోసం అయితే మేము ఒక దర్గా దగ్గరికి అయితే వెళ్తాము. ఆ దర్గా స్పెషాలిటీ ఏంది అని కూడా ఈ వీడియోలో చెప్తా, మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
ఫస్ట్ ఇక్కడికి వస్తే చాయ్ అన్నమాట. చిన్న గ్లాస్లో తాగుతా నేనైతే. ఇంకా మా అమ్మ ఉందంటే ఇట్లాంటి పెద్ద గ్లాస్ అయితే వస్తుంది అన్నమాట. తాగు చాలా అవుతుంది.
అట్లా ఊరికి వెళ్తే చాయ్ మాత్రం ప్రశాంతంగా తాగొచ్చు. చాయ్ అనే కాదు, ఫుడ్ అయినా కూడా అన్నీ ఇష్టమైనవి ఉంటాయి, హ్యాపీగా నోటి దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. అట్లా ప్రశాంతంగా కూర్చొని చాయ్ తాగుతున్నా. అమ్మ కంపెనీ ఏమంటే ఏదేదో పని చేస్తూ ఉందన్నమాట. సో అట్లా ఇంకా ఫైనల్గా వచ్చి కూర్చుంది. ఇంకా నా నా నేను చాయ్ తాగుతుంటే మా పాప చూసి నాకు కావాలి నాకు కావాలి అంటుందన్నమాట. నేను తాగుతుంటే కొంచెం వన్ టు టూ సిప్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి ఆమెకి. సో అట్లా ఇక తప్పట్లేదు అనమాట. సో ఆమె తాగుతుందని నేను మానేద్దామంటే చాయ్ మానేయలేం కదా. సో ఆబ్వియస్గా డేలో ఒక్కసారైనా చాయ్ కంపల్సరీ ఉండాల్సిందే. సో అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ చాయ్ అయితే తాగుతున్నాము. పాపం మా అమ్మ అయితే మామూలు టైర్డ్ కాదు అసలు, వచ్చి నుంచి అసలు రెస్ట్ లేదు. అండ్ ఇప్పుడు వాళ్ళకి మాకు మార్నింగ్ అంటే ఈవినింగ్ టైం కాబట్టి అమ్మకి నిద్ర రావట్లేదు, జెట్ లాగ్. సో ఇంకా జండు బామ్ రాస్తా, ట్యాబ్లెట్లు వేసుకుంటూ, ట్యాబ్లెట్స్ అంటే నార్మల్గా పారాసిటమాల్ అవి ఇవి కాదు కానీ అక్కడ యూఎస్ నుంచి తెచ్చుకున్నవి టైలెనాల్ అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయట. సో ఆ ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేస్తుంది ప్రజెంట్గా, అవి వేసుకుంటే మంచిగా రిలాక్సింగ్ ఉంటుందంట. సో అట్లా వాటిని అయితే యూజ్ చేస్తుంది ప్రజెంట్ అయితే, ఇంకా కొంచెం రిలాక్స్ అయ్యేదాకా. ఇంకా మా పాప అయితే ఎక్కడున్నా కూడా ఫస్ట్ లేవగానే స్నానం చేసి దేవుడి రూమ్లోకి వెళ్ళి బొట్టు పెట్టుకున్న తర్వాతనే మిగతా ఏ పనులైనా చేస్తుంది. స్కూల్ ఉన్న రోజు కూడా అంతే అనమాట. ఇక్కడ మా ఇంట్లో ఉన్నా కూడా లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్లోకి వెళ్ళి గుడిలోకి వెళ్ళి బొట్టు పెట్టేసుకొని నీట్గా రెడీ అయిపోయి స్కూల్కి కూర్చుంటుంది. యాక్చువల్గా ఈరోజు మేము చేయబోయే పండగకి మాకు అసలు రెస్ట్ ఉండదు, కాకపోతే చిన్నగా ఫార్మాలిటీ కోసం చేస్తున్నాం కాబట్టి ఇంత రిలాక్సింగ్ ఉండము. అండ్ ఇక్కడ ఒక అంకుల్ అయితే ఉంటారనమాట, మా అంకుల్. సో అతనే అన్నీ అరేంజ్ చేసిండు అనమాట. అక్కడ కావాల్సిన అవసరమైన ఐటమ్స్ అన్నీ కూడా ముందు రోజు వచ్చి మొత్తం సెట్ చేసిండు కాబట్టి మేమైతే ఈరోజు అంతా రిలాక్సింగ్ ఉన్నాము. సో అంకుల్ని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఫుల్ వ్లాగ్ అయితే కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి, మా ఫార్మాలిటీ ఏంది, అసలు ఏం చేయబోతున్నాము అని.
హలో ఎవ్రీవన్, ఒక్కసారి మా ఊరినైతే చూపిస్తా బ్యాక్ కెమెరాలో. ఎన్ని రోజులైందంటే దగ్గర దగ్గర రెండు నెలలు అయిపోయిందనమాట మేము రాక. అమ్మ లేకపోయినా కూడా వచ్చి అట్లా కొంచెం ఒక రెండు రోజులు అట్లా ఉండేసిపోయినాం. అండ్ హాలిడేస్లో కూడా ఉన్నాం, కానీ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత రాలేదన్నమాట. అమ్మ ఎంతైనా ఊరు వైబే వేరుంటుంది కదా. మళ్ళీ వర్షం కూడా పడుతుంది అనమాట. సో చూపిస్తా బ్యాక్ కెమెరాలో ఒకసారి. పొద్దు పొద్దున చెత్తబండి సప్పుడైతే వినిపిస్తుంది. మాకైతే హైదరాబాద్లో జస్ట్ విజిల్ వేస్తారు, వేరే కాలనీ సైడ్ అయితే ఇట్లనే సౌండ్ వేస్తారు, కానీ మా కాలనీలో అయితే విజిల్ వేస్తారు అనమాట. వా, చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి.
చూపిస్తా ఒకసారి. చెప్పినా కదా ఇది మా ఊరు గైను. ఖచ్చితంగా ఊర్లోకి వచ్చేటప్పుడు ఆ గైనును మొక్కుకొని రావాలి. ఎప్పుడైనా సన్ రైజింగ్ అయితే నేను క్యాప్చర్ చేస్తా, కానీ ఈసారి చూడాలి మరి వర్షం పడుతుంది కాబట్టి వస్తాడో రాడో సన్న. సో ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము, ఒక చిన్న ఫార్మాలిటీ అయితే ఉంది, అదంతా కూడా క్యాప్చర్ చేస్తా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మీలో ఎంతమందికి మీ ఊరంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం అన్నమాట. ఇక మా అమ్మ వచ్చింది కాబట్టి ఇంకా రెగ్యులర్గా వస్తూనే ఉంటాము. హాలిడే రాగానే లేకపోతే two three days long weekend రాగానే మ్యాక్సిమం వస్తాము. మా అమ్మ లేకపోయేసరికి అంటే ఇక్కడ వాతావరణం.
ఇంకా మేమైతే రెడీ అయిపోయినాము. మా అంకుల్ అయితే అన్నీ రెడీ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసిర్రు. అన్నీ రెడీ అయిపోయినాయి, ఇంకా దర్గా దగ్గరికి వెళ్ళిపోదాము అని చెప్పేసి. అండ్ మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా రాత్రికి రాత్రి వచ్చినాం కాబట్టి వెజిటేబుల్స్ అవన్నీ ఏం లేకుండే కావాల్సినవన్నీ కూడా తీసుకొని వచ్చిర్రు అనమాట. అసలు చెప్పలేదు తీసుకురమ్మని చెప్పేసి. సో అవసరం ఉంటాయి కదా అని చెప్పేసి అన్నీ తీసుకొచ్చిర్రు. యాక్చువల్గా ఇమీడియట్గా బయలుదేరాలి, కాకపోతే అక్కడ దర్గా దగ్గర పూజ చేయడానికి మాకు ముస్లిమ్స్ నుంచి రెగ్యులర్గా మా పండగ చేసిన ప్రతిసారి చేసే వాళ్ళైతే ఉంటారనమాట. సో వాళ్ళు రెడీగా లేరు, ఇంకా వాళ్ళు కూడా ఏమేమో రెడీ చేస్తున్నారంట. కొంచెం టైం పడుతుంది అనేసరికి వచ్చిన తర్వాత ఎట్లాగో ఫుల్గా ఆకలేస్తుంది కదా, మంచిగా వంట చేసేసుకొని పోదాము అని చెప్పేసి చిన్న ఆలోచన వచ్చింది. యాక్చువల్గా అయితే ఇది చాలా చాలా పెద్దగా చేయాల్సిన పండగ. మంచిగా ఐదు మేకలు కట్ చేసి ఫ్యామిలీ అందరినీ కూడా పిలిచి చేస్తాము. సో మా అన్న వాళ్ళైతే అమెరికా నుంచి రాలేదు కాబట్టి ఇంకా మేమైతే చిన్నగా చిన్న ఫార్మాలిటీ ఒకటి ఉంది కాబట్టి దానికోసం అయితే చేస్తున్నాం అనమాట. లేదంటే చాలా పెద్దగా చేసేటోళ్ళము. ఇంకా అప్పటికప్పుడు చిక్కుడుగా ఎట్లా కట్ చేసేసి పొయ్యి మీద వేసేసినాము. హ్యాపీగా రాగానే ఏ టైం అయినా కూడా ప్రశాంతంగా తినేసి రెస్ట్ తీసుకోవచ్చు. అండ్ ఫుల్గా వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేము, ప్రశాంతంగా ఉంటుందేమో అనుకున్నాము. దర్గా అంటే ఏంటంటే చెట్టు కింద ఉంటుంది అనమాట. కొంచెం వర్షం పడితే చాలా ఇబ్బంది అయిపోతుంది. కాకపోతే ఎక్కువ వర్షం కాకుండా తక్కువ వర్షం కాకుండా మీడియంగా పడింది అనమాట. సో ఫుల్ వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుంది మేము పడ్డ కష్టాలు మామూలుగా లేవు. కాకపోతే మంచిగా అనిపించింది అనమాట. దర్గా దగ్గర చుట్టూ అంతా కూడా మొత్తం పొలాలే ఉంటాయి. మంచి మంచి రీల్స్ చేసుకోవచ్చు అని చెప్పేసి అట్లా మంచిగా రెడీ అయిపోయి ఇంకా దర్గా దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. స్కిప్ చేయకుండా చూడండి మా ఫార్మాలిటీ ఏంది, అసలు ఏం చేయబోతున్నాం మేము దర్గా దగ్గర, అసలు ఎందుకు ఆ దర్గా దగ్గరనే మేము పండగ చేస్తాము అనేటువంటి చిన్న చిన్న విషయాలైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. సో ఫైనల్గా ఇంకా అందరం రెడీ అయిపోయినాము, అన్నీ రెడీ చేసుకున్నాము. Let's go to dargah.
All get set ready. అమ్మ నువ్వు స్టిక్కర్ పెట్టుకోలేదే, అక్కడ స్టిక్కర్ ప్యాకెట్ ఉంది, వెళ్ళి స్టిక్కర్ పెట్టుకోపో.
రెడీ అంతా? Ready, let's go. మా పిల్లలైతే ఆల్వేస్ ఇదే పని అన్నమాట. అదే ఫోన్ ఎక్కడ పెట్టినా జాగ్రత్త పెట్టుకో, ఓకేనా? మా పాపమ్మ ఇక్కడే ఉందని చెప్పేసి ఇప్పుడే తెలిసిందనమాట. సో అందుకని చెప్పేసి వెళ్తున్నా, ఒక్కసారి కలిసి తీసుకొని వద్దామని చెప్పేసి. ఇషా ఇంట్లో ఉండు, నేను చెప్పినా కదా ఇందాక ఫుల్గా పూలు పూస్తుంది మా అమ్మ వచ్చేసరికి అని చెప్పేసి. చిన్నగా ఉండే యాక్చువల్గా పెద్దగా అయిపోయింది చెట్టు. వర్షం అయితే భలేగా పడుతుంది. పోతున్నా, ఖుషి అవుతుందని చూసి మా పాపమ్మ. పెద్దమ్మ దగ్గరికి అయితే వచ్చినా అనమాట. మస్తు రోజులైంది కలిసి.
అబ్బో చాయ్ అయితే తాగి
పొద్దు పొద్దున మేము గుడికి వెళ్ళాలని చెప్పేసి తొందర దర్గా కాడికి, గుడికి అన్నారు కానీ దర్గా కాడికి పోవాలని చెప్పేసి రెడీ అయినాము.
దర్గా
వచ్చేసరికి మా బాపమ్మ కూడా ఇక్కడనే ఉందన్నమాట. సో చూపిస్తా, రెడీ అవుతుంది. ఒకసారి వస్తుంది ఆనందం. ఈ మనమల్ల మనవరాలని చూస్తే మంచిగా ఉన్నావా?
మంచిగున్నా. మంచిగున్నావా నువ్వు?
మంచిగున్నా, అందరు మంచిగా ఉన్నారు.
మంచిగున్నారా నీ కొడుకులు బిడ్డలు అమ్మ అంట నాయావా ఎట్లా కనబడుతుంది?
పా పోదామా?
అలా కనబడ్డావు అత్త.
పా మరి వెళ్తున్నాం ఇక, తయారైనావు కదా, స్నానం అయిపోయింది కదా ఇప్పుడు, ఇంకేమైనా తెచ్చుకునేది ఉన్నాయా?
అయిపోయింది. ఏమైనా తెచ్చుకునేది
సో అట్లా మా బాపమ్మనైతే తోలుకొని వెళ్తున్నా అన్నమాట.
మళ్ళీ వచ్చినాక తెచ్చుకుంటా బ్యాగు.
దర్గా కాడికి పోవాలి.
బ్యాగు
మళ్ళీ వచ్చినాక ఆడ లేట్ అవుతుంది, పోయి చిట్ట చేసుకొని వద్దాం.
బంగారు తల్లి.
ఇంకా ఆరు నెలల తర్వాత అత్త కోడలు అయితే కలుసుకుర్రు. మామూలు హ్యాపీనెస్ కాదు. మా బాపమ్మ లిటరల్గా ఆనంద బాష్పాలతో ఏడ్చేసింది కూడా. ఇంకా పండగ కదా అని చెప్పేసి అట్లా కంట్రోల్ చేసుకుంది. ఇప్పుడు మేము చేయబోయే పండగ దర్గా దగ్గర, దర్గానైతే మా తాత కట్టించిండు అన్నమాట. మా బాపమ్మ వాళ్ళ హస్బెండ్ హస్బెండ్ మా తాత కట్టించిండు. సో మా ఇంట్లో ఏ పండగ అయినా, పెళ్ళైనా, చిన్న ఫార్మాలిటీ అయినా ఫస్ట్ దర్గా దగ్గర పండగ చేసిన తర్వాతనే ఏమైనా స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఇంకా ప్రతిసారి కూడా పండగ చేసిన ప్రతిసారి బాపమ్మ ఎక్కడ ఉన్నా కూడా దర్గా దగ్గరికి తీసుకుపోతాము. సో అట్లా ఇంకా ఇంటికైతే వచ్చేసింది. అందరం కలిసి ఇంకా దర్గా దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. ఇంకా బాపమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట దర్గా దగ్గరికి వెళ్ళడము అంటే. ఇంకా వాళ్ళ ఆయన కట్టిన దర్గా కాబట్టి ఇంకా దాని గురించి స్టోరీస్ అన్నీ కూడా చెప్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లలందరూ కూడా ఒక్కొక్కరు దగ్గరకు వచ్చి అట్లా తాతమ్మ తాతమ్మ అనుకుంటూ హగ్ చేసుకుంటూ ఉంటే హ్యాపీగా ఫీల్ అయింది. ఈ వయసులో వాళ్ళకి ఇంతకంటే ఎక్కువ ఆస్తులు ఇంకేమీ అవసరం లేదు. పిల్లల పిల్లల్ని వాళ్ళని చూసుకుంటూనే హ్యాపీగా ఫీల్ అవుతారు.
నాకు ఏవి మ్యాచ్ అయితే అవి పెట్టు. సో నేను నేనేం చూపి ఒకసారి, నేనేం చూపి.
నాకు
సో అట్లా చిన్నపిల్లలు పెట్టుకోకూడదు, కొంచెం పెద్దగా అయిన తర్వాత పెట్టు.
ఏం లేదు కానీ
ఆ ట్రైపాడ్ తెచ్చుకో.
మంచి కలర్ పెట్టు.
నేను పెట్టుకోను. నీ నా దానికంటే ఇది బాగుంటుంది.
ఆమెను ఆమె ఫోన్ చేయమన్నా పిల్లల నేను పొద్దుకి రెండు అయింది వచ్చే వరకు, ఫ్లైట్ దిగే వరకు రెండు అయింది.
నీకేది కావాలో సెలెక్ట్ చేసుకో. అనుకున్నా అది మెరూన్ సెలెక్ట్ చేసుకో.
ఇది ఇవి ఉన్నాయని అటు అటు పోతే మళ్ళీ లేట్ అవుతుంది అని అబ్బాయి దేవుని గుడి దాకా పోయినా సరే అని చెప్పి ఇటు ఇటు వచ్చిన మీద
మే చేయి పెట్టుకోమే ఇట్లా అంటారు మేము.
రామారెడ్డికి ఎందుకు
సో నేనైతే ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నా, మ్యాచ్ అవుతుందని.
కాళ్ళింటికి ఎందుకు పోతా నేను? ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఈడికి వచ్చిన నేను. పొద్దుకి రెండు అయింది నేను వచ్చే వరకు.
సింగిల్ హ్యాండ్కి చాలు, ఇటు సైడ్ పెట్టు తొందరగా.
పోలే ఈ ఎంటికలు ఉన్నాయని పోలే.
ఆగు,
ఇవాళ మా
సైజ్ చూసుకోవాలి కదా.
ఇవాళ అయిపోతా మళ్ళీ అయిపోతుంది.
ఇది ఫస్ట్ థమ్ ఫింగర్
ఫోన్ చేసిన, అంతకుముందు చేసిన ఫోన్ మళ్ళీ అన్నిటికెళ్ళి చేసిన ఫోన్ అన్నిటికెళ్ళి ఫోన్ చేసిన రాజుగూడలు ఆయనకు నాకు ఈయన బాగలేడు, మళ్ళీ నాకేమెరక
థమ్ ఫింగర్ ఇది ఇండెక్స్ ఫింగర్ ఏది ఇంకోసారి
ఇది కాలే, ఇది కాదు
సాయిబాబా ముస్లిం వీళ్ళు చెప్తుంది ఏమేమి పడుతుంది చెప్పమను చెప్తాడంటే ఆ పోతే పోలే ఆయన
ఇది ఒకసారి ఇంకోసారి చెక్ చేద్దాం. అవును, సైడ్స్ కవర్
ఓకేనా?
ఏమేమి కావాలంటే అన్ని తీసుకొచ్చి ఇచ్చిండట ఆయన.
చేస్తుంది.
మరి ఇది చేసి మనం చేసిండాలి మళ్ళీ చేయమన్నా
ఇది పర్ఫెక్ట్ ఉందా?
మేమందరం రెడీ అయిపోయినాం కానీ దర్గా దగ్గర ఇంకా రెడీ అవ్వలేదనమాట. కొంచెం వెయిటింగ్ ఉందంటే నాకు మా కోడలైతే నెయిల్ ఎక్స్టెన్షన్స్ అయితే పెడుతుంది. నాకు నెయిల్స్ పెంచుకోవడం అంటే చాలా ఇష్టము, కాకపోతే పిల్లలతోని కుదరదు కదా అని చెప్పేసి ఇంకా అవ్వలేదనమాట. ఒక్క ఫింగర్, లిటిల్ ఫింగర్ మాత్రం పెంచుకుంటున్నాను కానీ మిగతా ఏ ఫింగర్స్ కూడా పెంచుకోవట్లేదు. ఇంకా ఎట్లా నా కోరిక తిరిగేది తీరేది అని అనుకుంటే నా కోడలు అయితే ఇట్లా ఎక్స్టెన్షన్స్ అయితే తెచ్చి స్టిక్కర్స్ అతికిచ్చి తను పెట్టేసుకొని నాకు కూడా పెడుతుంది అనమాట. నీకు ఏది కావాలి, ఏది మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి చూసి మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. నిజంగా నాకు చాలా నచ్చింది. నేను ఫిక్స్ అయిపోయాను అనమాట, పెంచుకోవడం కాదు, ఇట్లా నెయిల్ ఎక్స్టెన్షన్స్ పెట్టుకోవాలి అప్పుడప్పుడు అని.
ఇది చూడు కలర్ మ్యాచ్ అయింది, ఎంత బాగా కనిపిస్తుంది. బా భలే ఉన్నాయి వైషు నిజంగా. మే సరిగ్గా పెట్టే, ఇది కొంచెం మంచి వత్తు వచ్చిందా?
ఏది ఏది ఇదా?
ఓకే వత్తు వత్తు వత్తు. రైట్, ఇప్పుడు కరెక్ట్. లా. ఎక్స్పర్ట్ అయిపోయింది మొత్తం ఈ నెయిల్స్ ఎక్స్టెన్షన్ పెట్టుట్లా.
రోజు పెట్టుకుంటాను కదా, ఏం కాదు.
ఓకే, సైజెస్ కూడా ఉంటాయి దీంట్లో, కొంచెం చిన్న సైజ్ కావాలన్నా.
సైజ్ ఉంటే ఇటువంటి సెట్ వస్తుంది, సెట్లో ఎత్తుక్కోవాలి. సైజు సైజ్ కావాలంటే దొరకదు.
So last one. So నేనైతే సింగిల్ హ్యాండ్కే పెట్టుకుంటున్నాను అనమాట. మా అమ్మ చూడాలి కానీ ఏంది ఇంత పెద్దగా.
నేను కూడా సింగిల్.
ఫైనల్ నెయిల్కి అయితే పెట్టేసుకున్న తర్వాత ఎట్లా కనిపిస్తుందో చూపిస్తా లాస్ట్లో.
అయ్యో నీ నెయిల్ ఇక్కడ ఉండడం వల్ల
నాకైతే మస్తు ఇష్టము ఇట్లా నెయిల్స్ పెంచుకోవాలని, కాకపోతే అవ్వదన్నమాట. ఎందుకంటే ఏదో ఒక పని చేస్తూ ఉంటాం కాబట్టి విరిగిపోతూ ఉంటాయి.
అందుకు కాదు, ఇక్కడ స్కిన్ వచ్చేస్తుంది ఇట్లా.
సో హ్యాపీగా ఇట్లాంటి నెయిల్ ఎక్స్టెన్షన్స్ తీసుకొని కావాల్సినప్పుడు పెట్టుకోవడం బెటర్ నెయిల్స్ పెంచుకోవడం కంటే.
లాస్ట్ నెయిల్ అతికించేసా.
డన్, it's done. మంచిగా నొక్కుమే.
అయ్యా
ఇక్కడ కూడా కొంచెం ఇది గ్యాప్ కనిపిస్తుంది చూడు, ఇది కూడా మంచిగా నొక్కు. ఊడొద్దు అసలు తీసేదాకా.
నేను స్నానం చేసినా కానీ వదిలే.
అంత బుద్ధి స్నానం చేసినావు మరి.
మామ నేను నైట్ పెట్టుకున్నా, పండుకున్నా కూడా వీటితో.
హలో ఎవ్రీవన్, ఏది చూపి ఎవరి కలర్ బాగుంది, ఎవరికి ఏవి సూట్ అయినాయి కామెంట్ చేయండి. నాకైతే మ్యాచ్ అయింది కాబట్టి మంచిగా కనిపిస్తుంది. నిజంగా రియల్ నెయిల్స్ లాగానే ఉన్నాయి, మరి ఆడ్గా లేవు, పెద్దగా లేవు, చిన్నగా లేవు, సింపుల్గా మంచి సైజులో ఉన్నాయి. Thank you so much. నా కల నెరవేరిన వేళ.
నా కల కూడా నెరవేరింది.
మాకు చెప్పు అయిపోయింది.
ఒకరోజు ఒకరోజు మాకు ఒక
పెట్టిన తర్వాత మా కోడలు ఒక స్టోరీ అయితే చెప్తుంది, ఏదో స్టోరీ చెప్తుంది.
ఒకరోజు మా అత్తతో నేను ఒక పెళ్ళికి వెళ్తే మా ఫ్రెండ్ స్టిక్కర్ నెయిల్స్ పెట్టుకొని వచ్చింది. ఇలా స్టిక్కర్ పెట్టుకొని ఇలా తెచ్చి మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ లిల్లీ ఆంటీ వాళ్ళ.
ఎవరి పెళ్ళిళ్ళమే?
అయితే అప్పుడు పెట్టుకొని వస్తే నాకు కూడా కావాలి అని అడిగితే అయిపోయాయి అప్పటికే స్టిక్కర్స్ మొత్తం పోగొట్టేసింది. అయి
స్టిక్కర్స్ అంటే ఇవి, వీటికి పెట్టుకునేటువంటి ఈ స్టిక్కర్స్ ఇవి దొరుకుతాయి అన్నమాట.
ఈ స్టిక్కర్స్
సో ఇది ఒక ప్యాకెట్ ఉంటే మనం ఇవి ఎప్పుడైనా కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో
అయితే ఈ అయితే నేను పెట్టుకోవడానికి నాకు కూడా కావాలనిపించి మా ఇంటి పక్కన ఉన్న అన్ని ఫ్యాన్సీ షాపుల్లో ఎతికాను.
మంచి క్వాలిటీ తీసుకుంది, పిచ్చి క్వాలిటీ తీసుకుంటే తొందరగా రాలిపోతాయి కదా. సో మంచి క్వాలిటీ నెయిల్స్ ఇవి చూపిద్దాం మనం ఏమేమి కలర్స్ వచ్చినాయి. మంచి మంచి కలర్స్ కూడా ఉంటాయి, డిజైన్స్లో కూడా ఉంటాయి. జస్ట్ ప్లెయిన్ తీసుకున్నాం అనమాట, ఫస్ట్ ట్రయల్ చేద్దామని చెప్పేసి.
Nude న్యూడ్ షేడ్స్ న్యూడ్ షేడ్స్ అంటే ఇందులో కలిసిపోతాయని ఇలా తీసుకో.
ఏంటి చేస్తాడు. ఓకే,
సో ఇదైతే మా లుక్. అయితే అప్పుడు చాలా షాపుల్లో ఎతికినా కానీ దొరకలేదు. మా ఫ్రెండ్ అడిగిన ఒక ఫ్యాన్సీ షాప్లో దొరికింది, తనకి ఏమైందో తెలీదు, ఆ ఫ్యాన్సీ షాప్లో దొరికింది అని చెప్పింది.
తొందరగా అయిపోయాం చెప్పు.
కానీ అక్కడికి కూడా వెళ్ళాము, దొరకలే. అందుకే మేము ఏం చేసామంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టాము, ఇవే ఆర్డర్ పెట్టాము.
సో ఇవ్వకుని చెప్పు.
అయితే అప్పుడు ఎన్ని అమెజాన్లో కూడా ఆర్డర్ పెడితే ఏమైందంటే అది ఫ్లాప్ అయిపోయింది. వేరే గ్లూ నెయిల్స్ వచ్చినాయి, అవేమో చక్కగా పనిచేయవు. కిడ్స్ నెయిల్స్, కిడ్స్ నెయిల్స్ అవి సెట్ వస్తాయి కదా కిడ్స్కి, అది వచ్చింది.
గ్లూతో పెట్టుకోండి.
నాకేమో నచ్చలేదు. సరే అది ఒక్కరోజు అడ్జస్ట్ చేసుకుందామని చెప్పి అవే పెట్టుకున్నాం. కానీ నిమిషం కూడా ఉండలే, ఊడిపోయినాయి. అయితే ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ట్రై చేస్తే
ఫైనల్గా ఏం చేసినావు చెప్పు. ఫైనల్గా నచ్చేటువంటివి వచ్చినాయి, నాకు కూడా షేర్ చేసింది వైష్ణవి.
ఎస్, ఎందుకంటే
షేర్ చేయడమే కాదు, దగ్గరుండి పెట్టింది. ఎంత ప్రేమ ఉంటే ఇట్లా దగ్గరుండి పెడతారు అబ్బా, తీసుకో పెట్టేసుకో అంటారు, కానీ అట్లా కాదనమాట. ఓపిక్గా తను ఎట్లా పెట్టుకుందో నాకు కూడా ఇంకా అంతకన్నా మంచిగా పెట్టింది. నా బంగారు తల్లిది, నా బంగారు తల్లి. మా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు, మేమే ఉన్నాము. మా వదిన అయితే దర్గా దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళిండు వెళ్ళింది సారీ.
డాడీ కూడా ఉన్నాడు.
మా అన్న కూడా ఉన్నాడు అనమాట. సో వచ్చి సెకండ్ ట్రిప్లో మమ్మల్ని అయితే తీసుకెళ్తుంది. సో మేము అప్పటి వరకు అయితే చిట్ చాట్ చేస్తున్నాం మీతోటి. కీప్ వాచింగ్, మా ఫార్మాలిటీస్ అన్నీ చూసేయండి. దర్గా యాక్చువల్గా మా తాత కట్టించిండు అనమాట. సో అందుకని చెప్పేసి ఇక బాపమ్మని కూడా ఇక్కడనే ఉందని చెప్పేసి తోలుకొని వచ్చినాము. పొయ్యి మంచిగా అక్కడైతే సెలబ్రేట్ చేసుకుంటాము. చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే చూపిస్తా. పోయింది.
ఇది ఈ వీడియో. ఇంకా ఈ వీడియోని అయితే ఏం చేస్తున్నా, యాక్చువల్గా ఏమైందంటే ఈ వీడియో చాలా లెంత్ అయిపోవడం వల్ల మా ఫార్మాలిటీ వీడియో అయితే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మొత్తం ఒకేలాగా ఒకే దగ్గర ఇవ్వకుండా నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేయబోతున్నాను అనమాట. అసలు ఫార్మాలిటీ ఏంది, ఎక్కడికి వెళ్తాము, ఏం చేస్తాము, ఎందుకు ఆ ఫార్మాలిటీని మేము ఫాలో అవుతాము, అలాంటి చిన్న చిన్న విషయాలు అయితే నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ కోసం ఒక్కసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి.